హలో అండి, ఇవాళ నేను చూపించబోతుంది వచ్చేసి మామూలుగా మనము bakshalu చేస్తూ ఉన్నప్పుడు పిండి అయితే మిగిలిపోతూ ఉంటుంది కదా, ఆ పిండి మిగిలిన పిండితోనే ఒక రెసిపీ. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నవారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియో లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. నాకు తెలిసి ఇది యూట్యూబ్లో ఉందో లేదో తెలియదు రెసిపీ అయితే, మేమైతే ఇలా చేసుకుంటాం అన్నమాట. ఇందులో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి జీలకర్ర, అలాగే శనగపిండి, రుచికి సరిపడా ఉప్పు, కారము. చేసుకోవడం అయితే చాలా ఈజీ అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మేమైతే వీటికి రేకులు అని అంటాము. ఇక్కడ చూపిస్తున్న పిండి వచ్చేసి నేను ఎలా తడిపాను అని అంటే పేని రవ్వ అలాగే మైదా అనమాట. ఆ రెండు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలి. అందులో కొంచెం సాల్ట్ అలాగే ఆయిల్ వేసి మామూలుగా మనము చపాతీ పిండి ఎలా తడుపుకుంటామో అలాగే తడుపుకోవాలన్నమాట. ఇలా కాకపోతే ఇలా మెత్తగా తడుపుకోవాలి. చాలామందికి పేని రవ్వ అంటే ఐడియా ఉండదు, కానీ దీన్ని హిందీలో చిరోటి రవ్వ అని కూడా అంటారనమాట. చిరోటి రవ్వ అని చెప్పి మనము ఆన్లైన్లో సెర్చ్ చేస్తే ఇప్పుడు దొరుకుతుంది ఆన్లైన్లో కూడా. ఇందులోకి జీలకర్ర వేసుకోవాలి. ఫస్ట్ జీలకర్ర కొంచెం ఎక్కువగానే వేసుకుంటే మన పంటి కిందికి తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది. అలాగే రుచికి సరిపడా ఉప్పు, కారం కూడా వేసేసుకోవాలి. ఇలా గనక చేసుకున్నారు అంటే ఈవినింగ్ స్నాక్స్కి కానీ లేదు అని అంటే పిల్లలకి కానీ చాలా బాగా నచ్చుతాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఒకసారి. అండ్ వీటికి మీరు మొత్తం చూసాక ఏ పేరు పెడతారు అనేది కూడా కామెంట్ చేయండి. ఇంకా రుచికి సరిపడా ఉప్పు కారం వేసుకున్న తర్వాత కావాల్సినంత శనగపిండి అయితే వేసుకోవాలి. ఇది పిండి అయితే చాలా మెత్తగా ఉంటుంది కదా, మనము శనగపిండి ఈ పిండి చపాతీ పిండిలాగా అయ్యే వరకు అయితే మనం చూసుకుంటూ చూసుకుంటూ శనగపిండి కలుపుకోవాలన్నమాట. అలాగే అప్పుడప్పుడు ఉప్పు కారం కూడా చూసుకుంటూ ఉండాలి. మనకి శనగపిండి కలిపిన తర్వాత మళ్ళీ ఉప్పు కారం తక్కువ అయిపోతుంది కదా, సో అందుకే అప్పుడప్పుడు చూస్తూ కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఈ పిండి అంతా చపాతీ ముద్దలాగా అయ్యే వరకు అయితే కలుపుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా కనుక కలిపారు అని అంటే చాలా బాగా మిక్స్ అయిపోతుంది, పిండి అంతా ఈవెన్గా మిక్స్ అయిపోతుంది అనమాట. ఉప్పు కారము అలాగే శనగపిండి మొత్తము ఈవెన్గా కలిసిపోతుంది. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇవి ఇవి ఎవరికైనా తెలిసి ఉంటే కామెంట్ చేయండి నాకు. ఇంకా ఇలా చపాతీ ముద్దలాగా చేసుకున్న తర్వాత కాస్త ఆయిల్ పట్టించాలన్నమాట. ఎందుకంటే చేతులకు అతుక్కుపోతుంది కదా, సో అతుక్కోకుండా ఇలా ఆయిల్ అనేది పూసుకోవాలి. ఇవి చేసి కూడా నేను చాలా డేస్ అయిపోతుంది, మళ్ళీ ఇప్పుడు చేస్తున్నాను. అలాగే మీతో కూడా షేర్ చేద్దాము అని అయితే మళ్ళీ షేర్ చేస్తున్నాను.
ఇప్పుడు అలా పిండి తడిపేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇలా ఒక భక్షాల పేపర్ అయితే తీసుకోవాలి. ఇవి చాలామంది దగ్గర అవైలబుల్లో ఉండవు అని అంటారు, కానీ ఇలా భక్షాల పేపర్ కనుక లేకపోతే బటర్ పేపర్ అయినా తీసుకోవచ్చు. నేను ఇక్కడ ఈ పేపర్ ఎందుకు ఇలా అయింది అంటే నేను ఆల్రెడీ దీనిపైన భక్షాలు చేశాను అనమాట, అందుకే అది అలా ఆయిల్ అంటే మొత్తం అలా అయింది. ఇలా కొంచెం చపాతీ ముద్దలాగా తీసుకొని ఆయిల్ వేసుకొని మొత్తం అంతా మనము చపాతీ కర్రతో రాకుతాం కదా, దానికి కూడా ఆయిల్ పట్టించాలి. ఎందుకంటే వాటిని చాలా పల్చగా రుద్దుకోవాలి, ఎంత వీలైతే అంత పల్చగా రాక్కోవాలన్నమాట. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా అనేది అయితే కామెంట్ చేయండి. మేమైతే వీటి కోసం అసలు గొడవ పడేవాళ్ళము చిన్నప్పుడైతే. ఎందుకు అని అంటే ఇంట్లో భక్షాలు చేస్తే పిండి ఏమో కొద్దిగా మిగిలేది, వాటిని ఇంకా అందరికీ షేర్ చేసేవాళ్ళు. ఇలా పల్చగా రాకిన తర్వాత ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ అంతా అప్లై చేసి ప్యాన్కి ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా అయితే పెన్నం పైన వేసుకోవాలి. ఇలా మనం రాకినది కిందికి వేసుకొని ఆ పేపర్ ఇలా ఉల్టా వేసేసుకొని అటు సైడుకు ఇటు సైడుకి తీస్తూ నెమ్మదిగా వేసుకోవాలి. చూసారు కదా, పెన్నం పైన వేసిన తర్వాత ఎంత పల్చగా కనిపిస్తుందో. ఆ తర్వాత పైన ఆయిల్ వేసేసుకొని అటు ఇటు కాల్చుకోవాలి.
ఇక్కడ మొత్తం కాల్చింది అయితే క్లిప్ మిస్ అయిపోయిందండి, అందుకే ఇంకొక ఇంకొకటి అయితే చేసి చూపిస్తాను. సో ఫస్ట్ అయితే ఇలా చపాతీ ముద్దలాగా తీసుకొని మనము రాకుతున్న చపాతీ కర్ర కూడా ఆయిల్ అంటించేసుకొని ఇలా తిప్పుతూ మొత్తం అంతా రాకాలన్నమాట. చాలా అంటే చాలా ఎంత వీలైతే అంత పల్చగా చేసుకోవాలి. ఒకవేళ పేపర్ నుంచి పెన్నం మీద వేయడానికి ఈజీగా రాకపోతే దానిపైన కాస్త ఆయిల్ వేసేసి రుద్దేసేయండి. ఆ తర్వాత పెన్నం మీద కూడా ఆయిల్ అప్లై చేసుకొని ఇలా మనం చేసుకున్న పేపర్ని ఇలా ఉల్టా తిప్పేసి అటు ఇటు తీసుకుంటూ దాన్ని షిఫ్ట్ చేయాలన్నమాట. అప్పుడు ఈజీగా వస్తుంది. చూసారు కదా, ఇలా అన్నమాట. ఎంత పల్చగా వచ్చిందో చూడండి. ఇలానే రావాలి. దీన్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని వీలైతే సన్న మంట మీద కాల్చుకోండి. ఇలా క్రిస్పీగా కాలే వరకు అయితే వీటిని కాల్చుకోవాలి. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు వీటినైతే. మేమైతే వీటిని రేకులు అని అంటామని చెప్పాను కదా, మీకేం పేరు తట్టుతుందో నాకు కామెంట్ చేయండి. ఇవి చూసాక ఎంత క్రిస్పీగా వచ్చాయో చూడండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.